పెండ్లంటే మనుషులే చేసుకుంటారు. ఇక నడుమ కుక్కలకు, మేకలకు, పిట్టల సోంటి జీవరాశులకు కూడా పెళ్లిళ్ళు చేస్తున్నారు కొంతమంది. అయితే ఆడాడ చెట్లకు కూడా పెళ్లిళ్ళు చేసే ఆచారాలు ఉంటాయన్న ముచ్చట ఇప్పుడే చూస్తున్నాను నేనైతే. అవళ్ళ మామిడి చెట్లకు లగ్గం చేసి విందు భోజనాలు కూడా ఏర్పాటు చేసిరట గీ రైతన్నలు.
పెళ్ళిళ్ళంటే మనుషులు మనుషులే చేసుకుంటారు అనేది ఇప్పటిదాకా నడుస్తున్న పద్ధతి. కానీ జీవరాశులకు చెట్లకు కూడా లగ్గాలు చేసే పద్ధతులు ఉంటాయన్న ముచ్చట చాలా మందికి తెలియనేది తెలియదు. ఇగో తోటలున్న రెండు మామిడి చెట్లకు పెళ్లి చేస్తురు చూడు.
దీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలేశ ఈశాన్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారికస్య శ్రీ చాంద్రమాన.
మరి ఇలా పిల్ల చెట్టు ఏది పిల్లగాని చెట్టు ఏది అని అంటే ఇగో జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూర్లో ఉండే ఓగుల అజయ్, అనిల అనే ఇద్దరాల మొగలు వాళ్ళ 8 ఎకరాల పొలంలో మామిడి చెట్లు పెట్టిరట ఆ తోట. ఈ తాప 4 ఏండ్లైనాక మొట్టమొదటి పంట చేతికొచ్చిందట. ఇక మొదటి పంట చేతికొచ్చినప్పుడు చెట్లకు లగ్గం చేసే ఆచారం నడుస్తుందట వీళ్ళ దిక్కు. అందుకే పంతుల్ని పిలిపించి మామిడి తోటల్ని టెంటేసి 2 చెట్లకు లగ్గం చేసిరు. ఇట్లా మనుషుల పెళ్లి చేసినట్టే చుట్టాలను ఊరోళ్ళని అందరినీ పిలిపించి దావత్ కూడా గట్టిగానే ఇచ్చిరట. ఇట్లా పెళ్లి చేస్తే దిగుబడి మంచిగా వచ్చి తోట ఎప్పటికీ పచ్చగుండి మళ్ళా మళ్ళా ఖాతా మంచిగా గత్తదని నమ్మకమట.
మరి ఈ 8 ఎకరాల మామిడి తోటలో ఆ పండ్లు మొట్టమొదటిసారిగా మామిడికాయలు కాసినందుకు ఈ గ్రామానికి చెందిన రైతులు మరి ఆ మామిడి తోటకు, ఆ మామిడి చెట్లకు, 2 చెట్లకు ఒక చెట్టును అమ్మవారుగా, ఒక చెట్టును స్వామివారుగా భావించి మరి అంగరంగ వైభవంగా మరి పెళ్లి చేసి గ్రామస్తులందరినీ పిలుచుకొని సహపంక్తి భోజనం పెట్టి.
మరి మామిడి చెట్లను కూడా మనుషుల కంటే ఎక్కువ సమానంగా చూసుకొని లగ్గం చేసిన ఈ ఓగుల అజయ్ అనిల మామిడి తోట అంతా ఎప్పటికీ చెట్లకు ఆకులు కాని రాకుండా పూతలు కాతలతోటి నిండిపోయి వాళ్ళ పంట పండించి ఇంట్లో బీరువల పట్టడాన్ని పైసలు రావాలని మనం కూడా కోరుకుంటా, కొత్తగా పెళ్ళైన ఈ మామిడి చెట్ల జంట కూడా పిల్ల చెట్లు పండ్ల ఖాతలతోటి కలకల్లాడాలని మనం కూడా కోరుకుంటా ఆల్ the best చెప్పేద్దాం.